ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr9News టీవీకి స్వాగతం, సుస్వాగతం.
వ్యసనాలకు బానిసై బాలుడిని హత్య చేసిన మేనమామ. బాలుడి హత్య కేసును త్వరితగతిన ఛేదించిన శ్రీ సత్యసాయి జిల్లా పోలీసులు. ముద్దాయిలు అరెస్ట్. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎనిమిదో తరగతి విద్యార్థి పద్నాలుగు సంవత్సరాల హత్య కేసు వివరాలను ఎస్పీ రత్న మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఆముదాలగొంది అనే జడ్పీ స్కూల్లో ఇరవై ఎనిమిదో తారీఖు మార్నింగ్ పదిన్నర గంటల టైంలో ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి మరోపురం అనే గ్రామానికి చెందిన ఒక బాలుడు మిస్ అవడం జరిగింది. అతన్ని వరుసకు మేనమామైనటువంటి వ్యక్తి బైక్ మీద తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఈ విషయంలో ఒకటిన్నర రెండు గంటల టైంలో ఒక ఫోన్ నుంచి వాళ్ళ తాతగారికి ఫోన్ వెళ్ళడం జరిగింది. మీ మనవడు ఎక్కడున్నాడో చూసుకో అని చెప్పి చెప్పడంతో ఆ తాతగారు వచ్చి తన స్కూల్లో ఆ పిల్లాడు ఉన్నాడు లేదని చెప్పి వెరిఫై చేసుకుంటే అప్పటికే పిల్లవాడు లేడు, స్కూల్ నుంచి వెళ్ళిపోయాడని చెప్పి తెలిసింది. తర్వాత అంతా వెతికి వాళ్ళు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చే ఇన్ఫర్మేషన్ మనకి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ టైంలో వచ్చారు. వెంటనే పోలీస్ మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం జరిగింది. టీమ్స్ని ఫామ్ చేసుకున్నాం. టీమ్స్ని ఫామ్ చేసుకొని ఆ సర్చ్, ఆ ఫోను, టెక్నికల్ ఎవిడెన్స్ ఇదంతా కూడా వర్కౌట్ చేసి అదే రోజు నైట్ పావగడ అవుట్స్కట్స్ లిమిట్స్లో తెల్లారగట్ల సర్చ్లో బాడీని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. పిల్లవాడి మెడ నెక్ కట్ చేసి చేతులు టైం దా టైం పురి దారంతో కట్టి డెడ్ బాడీ అక్కడ పడి ఉండటం జరిగింది. అలాగే ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో పిల్లవాడు వేసుకున్న స్కూల్ యూనిఫామ్ సంబంధించిన ప్యాంటు కూడా అక్కడే ఉండటం జరిగింది. సో దీనిపైన టీమ్స్ పెట్టుకొని మేము ఇంటెన్స్ సర్చ్ చేసిన తర్వాత ఎస్టర్డే నిన్న ఆఫ్టర్నూను ఎక్యూజ్డ్ని అతనితో పాటు ఒక లేడీని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అప్రహెన్షన్ చేసాం. వాళ్ళ విచారణలో పలు సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఈ అక్యూజ్డ్ అశోక్ అనేవాడు బాలుడి తల్లికి స్వయాన పెద్దమ్మ కొడుకు, కజిన్ బ్రదర్. అతను ఆమెని కొద్ది కాలంగా సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు. కారణం ఏంటంటే మదరు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకే హస్బెండ్తో విడిపోవడం జరిగింది. అతను కూడా మేనమామే, తల్లిదండ్రులతో ఉంటుంది. సో ఇతను ఆమెని హెరాస్ చేస్తూ ఉండడం, సో ఆమె దాన్ని రిజెక్ట్ చేసి పెద్దల సమక్షంలో చెప్పటం, పెద్దలు అతను మందలించడం, అప్పటి నుంచి అతను ఆమె పైన గడ్జి పెంచుకున్నా అని చెప్పి మనకి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అట్లాగే ఈ అక్యూజ్డ్ ఇంటర్ డిస్కంటిన్యూ చేసి పలు వ్యసనాలకి, బ్యాడ్ హ్యాబిట్స్, తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాడు. ఇతను కర్ణాటక చెందినటువంటి ఒక లేడీతో ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉన్నాడు. ఆమె దగ్గర నుండి సెల్ ఫోను, తర్వాత ఒక ఆమెకు సంబంధించిన డబ్బులు, నగలు తీసుకురావడం జరిగింది ఇన్సిడెంట్ జరగడానికంటే ముందే. తర్వాత ఒక లాడ్జి కూడా తీసుకొని ఆ లాడ్జిలో ఇక్కడ ఇంకొక లేడీని మెయింటైన్ చేస్తున్నాడు. దిస్ లేడీని కూడా తీసుకుని వెళ్ళి లాడ్జిలో పెట్టి ఆమెతో ప్లాన్ చేయడం జరిగింది. నేను ఒక మా పెద్దమ్మ కూతురు మాట వినటం లేదు, ఆమెకు ఎంతో ఇష్టమైన కొడుకుని చంపాలని ప్లాన్ చేసుకుంటున్నాను అని చెప్పి వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకున్నారు. తర్వాత ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి జంక్షన్లో కూర్చోబెట్టి పిల్లవాడికి ఏమని చెప్పాడంటే, నేను